ఒక్కసారి ఈ స్క్రీన్ చూడండి, ఒకే స్క్రీన్లో ఇన్ని అప్లికేషన్స్ ఎలా వచ్చాయో ఆశ్చర్యంగా ఉంది కదా. జనరల్గా అయితే కనుక మనం ఒక అప్లికేషన్ ట్రయల్లోకి వెళ్ళాలంటే కనుక సింపుల్గా స్క్రోల్ చేసుకుంటే వెళ్తే మనకి నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ని మనం ఇన్స్టాల్ అయ్యి ఉంటే కనుక కావాల్సిన దాన్ని వెతికి పట్టుకోవడం కష్టంగా ఉంటుంది. సో దీనికి ఆల్టర్నేటివ్గా ప్రజెంట్ mru అని చెప్పేసి అని ఒక అప్లికేషన్ దొరుకుతూ ఉంది. సో ఈ mru అనే అప్లికేషన్ వచ్చేటప్పటికి మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్, అంటే మన యూసేజ్ని ఆధారంగా చేసుకుని అప్లికేషన్ మోడ్ అనే దాంట్లోకి వెళ్తే కనుక మనం రెగ్యులర్గా రీసెంట్గా వాడినయా లేకపోతే కనుక over the period of time ఎక్కువగా వాడినయా, సో ఈ లిస్ట్ మొత్తాన్ని మనకు కావాల్సిన విధంగా. అలాగే స్టైల్ అనే దాంట్లోకి వెళ్తే కనుక స్టైల్ అనే సెక్షన్లో మనకి ఆ పర్టికులర్ బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది రిమైనింగ్ ఆప్షన్స్ ఎన్నో రకాల ఆప్షన్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఇవన్నీ కలిపి ఒక విడ్జెట్ రూపంలో, అంటే ఇక్కడ మనం చూస్తుందే ఒక విడ్జెట్. సో దీంట్లో మనం రీసెంట్గా వాడినవి అలాగే ఎక్కువగా వాడిన అప్లికేషన్స్ లిస్ట్ అనేది కనపడుతూ ఉంటుంది. సో ఏవైనా కానీ ఈజీగా మనం ట్యాప్ చేసేసుకుని ఓపెన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫేస్బుక్ అనే దాన్ని క్లిక్ చేస్తున్నామంటే కనుక డైరెక్ట్గా ఫేస్బుక్ వచ్చేసేస్తుంది. ఇలాగా ఈజీగా అన్ని అప్లికేషన్స్ని ఒకే చోట పొందాలంటే కనుక mru అనే విడ్జెట్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది.